ఏపీ అసెంబ్లీ సమావేశాలు మొదలయ్యాయి. ఈ ఉదయం సరిగ్గా తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు కొత్తగా ఎన్నికైన సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఆరంభమైంది. మొన్నటి ఎన్నికల్లో విజయం సాధించిన నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి వారితో ప్రమాణం చేయించారు. శాసనసభలో తెలుగుదేశం పార్టీకి నూట ముప్పై నాలుగు మంది సభ్యుల బలం ఉంది. Janasena ఇరవై ఒకటి, భారతీయ జనతా పార్టీ ఎనిమిది మంది సభ్యులు ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు స్థానాలకే పరిమితమైంది. వారందరూ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణం చేశారు. ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan, IT మంత్రి నారా లోకేష్ ఈ సభలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. వారిద్దరూ కూడా తొలిసారిగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. కాకినాడ జిల్లాలోని పిఠాపురం, గుంటూరు జిల్లా మంగళగిరి నుంచి వారు అసెంబ్లీకి ఎన్నికయ్యారు. గతంలో నారా లోకేష్ శాసన మండలికి నామినేట్ అయ్యారు. పార్టీ పెట్టిన పది సంవత్సరాల తర్వాత అసెంబ్లీలో అడుగుపెట్టారు Pawan Kalyan. మొన్నటి ఎన్నికల్లో Janasena ప్రభంజనం కనిపించిందే. TDP బీజేపీతో పొత్తు పెట్టుకుని Pawan Kalyan ఎన్నికల బరిలో దిగారు. పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో తిరుగులేని మెజారిటీతో తన అభ్యర్థులను గెలిపించుకోగలిగారు. తాను స్వయాన డెబ్బై వేలకు పైగా మెజారిటీతో కాకినాడ జిల్లా పిఠాపురం నుంచి ఘన విజయం సాధించారు. తన సమీప ప్రత్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంగా గీతను ఓడించారు. అసెంబ్లీకి ఎన్నికైన తొలి దఫాలోనే చంద్రబాబు కేబినెట్లో ఉప ముఖ్యమంత్రి పదవిని దక్కించుకున్నారు. తాజాగా శాసనసభ్యుడిగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. Pawan Kalyan ను ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆహ్వానించగానే సభ హర్షధ్వానాలతో మారుమోగింది. తెలుగుదేశం, Janasena, బీజేపీ సభ్యులు చప్పట్లు కొడుతూ లేచి నిల్చున్నారు. ఆయనకు standing ovation ఇచ్చారు.